అవని తయారు చేసిన ప్రసాదం అమ్మవారికి నైవేద్యంగా పెడదాం. తరువాత ఊరి వాళ్ళంతా కూడా ప్రసాదాన్ని రుచి చూస్తారు. అప్పుడు ప్రసాదం రుచి మారితే గనక ఏం చేయాలో ఆలోచిద్దాం అని వేదవతి చెప్తుంది. సరేమ్మా, ఒకవేళ ప్రసాదం రుచిగా లేకపోతే ఏం చేస్తావో చెప్పు అని కృష్ణబాబు అంటాడు. అవునత్తయ్య గారు చెప్పండి, ప్రతి తప్పుకి ఒక పనిష్మెంట్ ఉంటుంది కదా అని నిహారిక అంటుంది. ఇక అవని చేతులతో ఎప్పటికీ ప్రసాదం చేపించను అని వేదవతి చెప్తుంది. పూజారి గారు ముందు ప్రసాదాన్ని అమ్మవారికి నైవేద్యం పెట్టండి అని చెప్పి వేదవతి చెప్పడంతో అవని పూజారి గారికి ప్రసాదం ఇస్తుంది. ఇక ప్రసాదాన్ని అమ్మవారి దగ్గర పూజారి గారు నైవేద్యంగా పెట్టి అమ్మవారికి పూజ చేసి హారతిస్తూ ఉంటారు. ఇక పల్లెటూరి జనమంతా కూడా అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటారు. ఇక పూజారి గారు పల్లెటూరి జనాలకు అలాగే వేదవతి కుటుంబానికి కూడా హారతిస్తారు. ఇక అందరూ కూడా హారతి తీసుకోవడం పూర్తవగానే పూజారి గారు నైవేద్యం తీసుకొచ్చి అందరికీ కూడా పెడతారు. అందరూ కూడా ప్రసాదం తీసుకొని రుచి చూస్తారు. ప్రసాదం చాలా రుచిగా ఉందమ్మా, ఇంతకు ముందు ఎలాంటి రుచి వాసన ఉండేదో సేమ్ అలానే ఉంది అని చెప్పి ఊరి వాళ్ళు అంటూ ఉంటారు. చిన్న కోడలి చేతి మహిమ, మరే కోడలికి రాధమ్మ గారు అని ఊరి వాళ్ళు అంటూ ఉంటే అవని షాకింగ్గా అక్షయ్ వైపు అలానే చూస్తూ ఉంటుంది. నా చెల్లెలు చెయ్యి కాలినా కూడా ప్రసాదం తయారు చేసింది, మాట నిలబెట్టుకుంది, ముక్కు పుడక ఇవ్వండి అని చెప్పి సుజాత చెప్తుంది. అవును, అవనమ్మ గారికి ముక్కు పుడక ఇవ్వాలి ఇవ్వాలి అని ఊరి జనం అంతా కూడా అరుస్తూ ఉంటే నాకు ఎటువంటి అభ్యంతరం లేదని చెప్పాను కదా అని వేదవతి అంటుంది. అవని ఇలా రా అని చెప్పి వేదవతి ముక్కు పుడక తీసి అవనికి ఇవ్వబోతూ ఉంటుంది. ఇక నిహారిక కృష్ణబాబు ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. తీసుకో అవని, ముక్కు పుడక తీసుకో అని వేదవతి అంటూ ఉంటే ప్రసాదం చేసినందుకు గాను ముక్కు పుడక తీసుకోమంటారా, దాన్ని మీ దగ్గరే ఉంచండి, చేరవలసిన సమయానికి చేరవలసిన వారికి తప్పకుండా చేరుతుంది అని అవని చెప్తుంది. ఇక మరోవైపు నిహారిక, కృష్ణబాబు, శౌర్య పక్కకు వెళ్తారు. అక్షయ్ను దొంగను చేశాము, అవనికి కరెంట్ షాక్ కొట్టేలా చేశాము, ప్రసాదం చెయ్యదు అనుకున్నాము, ప్రసాదం చేసి ఊరందరి వాళ్ళలో అవని గొప్పది అనిపించుకుంది అని నిహారిక కృష్ణబాబుతో చెప్తూ ఉంటుంది. వాళ్ళకి ఓటమి మనకి విజయం అనుకున్నాము, సీన్ అంతా రివర్స్ అయిపోయింది అని కృష్ణబాబు అంటాడు. ఇంకేమీ చేయలేమా కిట్టు అని శౌర్య అంటే చేయగలం, నోరు మూసుకొని ఇంటికి పోగలం అని కృష్ణబాబు అంటాడు. ఆ పొట్టేలు కూడా మనకి సహాయం చేసింది, కానీ ఆ అక్షయ తప్పించుకుంది. ఆ అక్షయకు ఒక పొట్టేలుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత పెద్దమ్మ దగ్గర ఆ పొట్టేల్ని ఒక వేటు వేసి బిర్యానీ వండుకొని తిందాం కిట్టు అని శౌర్య చెప్తూ ఉంటుంది. అమ్మో, పెద్దయ్యాక నువ్వు ఇంకా ఎలా తయారవుతావోనని భయంగా ఉంది అని కృష్ణ అంటాడు. శౌర్య చెప్పింది కరెక్ట్ కృష్ణ, ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ పొట్టేలును వేటు వేద్దాం అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ఈ మాటలను పొట్టేలు వింటుంది.
శౌర్య వెనక నుంచి వచ్చి శౌర్యను గుద్దుతుంది. శౌర్య వెళ్ళి నిహారిక మీద పడుతుంది. ఇక శౌర్య నిహారిక ఇద్దరు కూడా కింద పడిపోతారు. కృష్ణబాబు వెళ్ళి చిన్న బంగారం లే అని శౌర్యను, బంగారం లే అని నిహారికను పైకి లేపుతాడు. ఏమైంది అని నిహారిక అడుగుతుంది. పొట్టేలొచ్చి గుద్దేసింది అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ఏమొచ్చిందే నీకు అని చెప్పి నిహారిక అంటుంది. పొట్టేలు నేసేస్తాం పొట్టేలు నేసేస్తాం అన్నారు కదా, తన జాతి తరపున అదొచ్చి గుద్దేసింది అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే అవని అక్షయ ఇద్దరు కూడా నిహారిక వాళ్ళ దగ్గరకు వస్తారు. ముగ్గురికి ముగ్గురే సరిపోయారు, బాగా కాలినట్టుంది అని నిహారికను అవని అంటూ ఉంటుంది. నీ మాటలకు ఇంకా కాలుతుంది అని చెప్పి కృష్ణబాబు అంటాడు. చేసిన పాపాలు ఊరికే పోవు, ఈసారి ఎప్పుడైనా వాటి జోలికి పోకండి, ఈసారి కుమ్మిందంటే ఎక్కడ పడతారో కూడా తెలీదు అని అవని నిహారిక కృష్ణబాబులకు చెప్పి పదమ్మ అక్షయ వెళ్దాం అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరతారు. ఇక పెద్దిరాజు వసంత ఇద్దరు కూడా అమ్మవారి దగ్గరకు వెళ్ళి, అమ్మ మంచి పనులు చేస్తే కళ్ళొస్తాయని కోయదొర చెప్పాడు, అప్పటి నుంచి మంచి బాలుళ్లానే ఉంటున్నాను, ప్లీజ్ తల్లి నాకు కళ్ళొచ్చేలా చూడు, మొదటి నుంచి కళ్ళు లేకపోతే కనుక ఏమీ లేదు, కానీ మధ్యలో కళ్ళు పోయేసరికి నా పరిస్థితి అసలు బాలేదు, ఇంట్లో జరిగే సీన్లు చూడలేకపోతున్నాను, సినిమాలు చూడలేకపోతున్నాను, ప్లీజ్ అమ్మా నాకు కళ్ళొచ్చేలా చెయ్యి అని చెప్పి పెద్దిరాజు అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటాడు. అవునమ్మా మా ఆయనకి కళ్ళొచ్చేలా చూడు, ఇంట్లో సామాన్లన్నీ పగలగొడుతున్నారు అని వసంత చెప్తుంది. అప్పుడు అవని అక్షయ ఇద్దరు కూడా పెద్దిరాజు దగ్గరకు వస్తారు. అన్నయ్య మీరు ఇంకా మంచి పనులు చేయాలి, అప్పుడే మీకు తప్పకుండా కళ్ళొస్తాయి అని అవని చెప్తుంది. అవని మేడం చెప్పినట్టు మంచి పనులు చేస్తూ అమ్మవారికి మొక్కుకోండి, తప్పకుండా అమ్మవారు మీకు కళ్ళు వచ్చేలా చేస్తుంది. అమ్మవారు ఎవరిని ఊరికే శిక్షించరు, అప్పుడప్పుడు ఇలాంటి పరీక్షలు పెడుతూ ఉంటారు అని అక్షయ పెద్దిరాజుకు చెప్తూ ఉంటుంది. ఏంటి ముక్కు పుడక దొంగలించిన నువ్వు నాకు నీతులు చెప్పే అంతటి దానివా అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. నీకు ఈ నోటి దురుసు వల్లే నీ కళ్ళు పోయాయి, నిజ నిజాలు తెలుసుకోకుండా చిన్న పిల్లపైన అలాంటి నిందలు వేస్తావెందుకు బావా అని చెప్పి శ్రీకర్ అంటాడు. నీకు కళ్ళు రాకపోతే నష్టమేం లేదులే, కానీ వెళ్దాం పదయ్యా అని వసంత పెద్దిరాజును తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అవని అందరూ వెయిటింగ్, వెళ్దామా అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. మీరు వెళ్ళండి మేడం, నేను తాతయ్యతో వెళ్తాను అని అక్షయ్ చెప్తుంది. అవని అక్షయ్కు ముద్దు పెడుతుంది. బాయ్ మేడం, బాయ్ సార్ అని చెప్పి అక్షయ్ చెప్తుంది. ఇక అప్పుడే పూజారి గారు వస్తారు. మేము బయలుదేరతామండి అని శ్రీకర్ చెప్తాడు. మంచిది బాబు అని పూజారి గారు అంటారు. ఇక పూజారి గారు అక్షయ ఇద్దరు కూడా అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటారు. శ్రీకర్ సార్, అవని మేడం త్వరగా కలిసేటట్టు చూడు, ఇద్దరు ఒకే ఇంట్లో ఉండేలా చూడు అని అక్షయ అమ్మవారికి నమస్కారం చేసుకుంటుంది. అమ్మ అక్షయ బయలుదేరదామా అని పూజారి గారు అంటారు. సరే తాతయ్య అని అక్షయ్ చెప్తుంది. ఇక మార్నింగ్ అవుతుంది. అవని నారాయణరావు గారు పూజారి ఇంటికి వెళ్తుంది. అక్షయ ప్రసాదం చేయటం అంతా కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. నారాయణరావు గారు, నారాయణరావు గారు అని చెప్పి అవని పిలుస్తూ ఉంటే రామ్మ కూర్చో అని చెప్పి పూజారి గారు అంటారు. మీతో నేను కాస్త మాట్లాడాలండి. అక్షయను చూస్తుంటే నాకు చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అక్షయలో తెలియని ఏదో శక్తి ఉందనిపిస్తుంది అని అవని చెప్తుంది.
ఎందుకమ్మా అలా అంటున్నావు అని శాంత అంటుంది. నిన్న గుడిలో అమ్మవారి ప్రసాదం ఎవరు తయారు చేశారో తెలుసా అని అవని అంటంతో నువ్వే చేశావు కదమ్మా అని పూజారి గారు అంటారు. లేదు పూజారి గారు, అమ్మవారి ప్రసాదం తయారు చేసింది అక్షయ. అందరి ముందుకి వచ్చి తనే ప్రసాదం తయారు చేసిందని చెప్పకుండా నేను చేశానని అబద్ధం చెప్పింది అని అవని చెప్తుంది. ఇక అప్పుడు అక్కడ జరిగిందంతా కూడా పూజారి గారు గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు. ఆ ప్రసాదం చేయటం మామూలు మనుషుల వల్ల కాదండి, చేస్తే అత్తయ్య గారు చేయాలి, లేకపోతే నేను మాత్రమే చేయగలను. అది మామూలు ప్రసాదం కాదు, దానికి పెద్ద చరిత్ర ఉంది. ఆ విషయం నిన్న మీకు అక్కడ తెలిసే ఉంటుంది అని అవని చెప్తూ ఉంటే, అవునమ్మా నిన్న నాకు ఆ విషయం అర్థమైంది, ఆ ప్రసాదం మామూలు మనుషులు చేయలేవరు అని పూజారి గారు చెప్తూ ఉంటారు. మరి అలాంటి మహాప్రసాదాన్ని అక్షయ్ ఎలా చేయగలిగిందో నాకైతే అర్థం కావట్లేదు. అమ్మవారు తన పక్కన ఉండి ప్రసాదం చేయించారా అని అవని అంటుంది. ఈ సందర్భంలో నీకు కొన్ని విషయాలు అక్షయ్ గురించి చెప్పాలనుకుంటున్నానమ్మా అని పూజారి గారు అంటారు. ఏంటో చెప్పండి నారాయణరావు గారు అని అవని అనటంతో, అక్షయ మా ఇంట్లో అడుగు పెట్టినప్పుడే నూనె లేకుండా దీపాలు వెలిగాయి. అప్పుడే ఆ పాదం మహాపాదం అనుకున్నాము. మరొక రోజు అక్షయ పాల కోసం అలమటిస్తుంటే సాక్షాత్తు అమ్మవారే వచ్చి అక్షయకు పాలు తాపించింది. అప్పుడు అనుకున్నాం అక్షయపై అమ్మవారి కాపుదల ఉందని అప్పుడే అర్థమైంది. అలా మా ఇంట్లో ఎన్నో అద్భుతాలు వింతలు జరిగాయమ్మా అని పూజారి గారు చెప్తూ ఉంటారు. మీరు చెప్తుంటే అక్షయ మామూలు అమ్మాయిలా అనిపించట్లేదు, మహర్జాతకురాల్లా అనిపిస్తుంది. అక్షయ్ ఎవరో తప్పకుండా పెద్దింటికి చెందిన అమ్మాయి అయి ఉంటుంది. అలాంటి అమ్మాయిని వదులుకోవడానికి తన తల్లికి చేతులు ఎలా వచ్చాయండి? తన తండ్రి ఎలా ఒప్పుకున్నాడు అని అవని నారాయణరావుతో అంటూ ఉంటే, మాకు కూడా అదే అర్థం కావట్లేదమ్మా అని శాంతమ్మ అంటుంది. ఒక పని చేద్దాము, అక్షయ ఫోటో పేపర్లో వేద్దాము, తను మీ దగ్గరకు ఎలా వచ్చిందో అదంతా పేపర్లో వివరంగా రాస్తే తప్పకుండా తన తల్లిదండ్రులు దొరుకుతారు. అక్షయ్కు మంచి భవిష్యత్తును ఇచ్చిన వాళ్ళమవుతాము. అక్షయ్ గురించి తెలుసుకోవాలంటే అక్షయ్కు సంబంధించిన కొన్ని వివరాలు నాకు చెప్పండి, వాటిని పేపర్లో ప్రకటనగా వేపిస్తాను. అక్షయ్ మీ దగ్గరకు ఎలా వచ్చింది, ఏ మాసంలో వచ్చింది, ఏ తేదీన వచ్చింది చెప్పండి అని చెప్పి అవని అంటుంది. తప్పకుండా చెప్తానమ్మా. అక్షయ్ నా దగ్గరకు ఎప్పుడు వచ్చిందంటే అని పూజారి గారు సడన్గా ఆగిపోతారు. ఆ రోజు అక్షయ్ చేతుల మీద సంకల్ప సిద్ధి యాగం జరిపించినప్పుడు అమ్మవారు పూజారి గారికి చెప్పిన మాటలను పూజారి గారు గుర్తు తెచ్చుకుంటారు. ఏంటి నారాయణరావు గారు, పెదవుల దాకా వచ్చిన మాటలు సడన్గా ఆగిపోయాయి, ఏవైనా రహస్యాలున్నాయా, నాకు చెప్పకూడదా అని అవని అంటుంది. అక్షయ జన్మ రహస్యం దైవ సంకల్పం. తొందరపడి అక్షయ తల్లిదండ్రుల గురించి ఎవరికైనా చెప్పామనుకో తన తల్లికి ప్రాణగండం ఉందని అమ్మవారు చెప్పారు, అందుకే నీకు చెప్పలేకపోతున్నానమ్మా అని పూజారి గారు మనసులో అనుకుంటారు. నీకు చెప్పడానికి ఎటువంటి అభ్యంతరం లేదు, కానీ అక్షయ్కు సంబంధించిన వివరాలన్నీ కూడా పేపర్లో ఇస్తే దొంగలు ఎవరైనా వచ్చి అక్షయ్ను ఎత్తుకెళ్తారేమోనమ్మా, ఆ మధ్య కావేరి మనుషుల్ని పంపించింది కదా అలా అని పూజారి గారు అంటూ ఉంటే, మీరు చెప్పింది కూడా నిజమే పూజారి గారు, అక్షయ్కు మంచి చేయటం కన్నా కూడా ఎక్కువ చెడే జరుగుతుందేమో అని అవని అంటుంది. అందుకే అమ్మా, అక్షయ్కు సంబంధించిన వివరాలు ఏవి కూడా పేపర్లో వేయకపోవడమే మంచిది. అమ్మవారు ఏదో ఒక రోజున తప్పకుండా అక్షయ్ తల్లిదండ్రులను అక్షయ్ దగ్గరకు చేరుస్తుంది అని శాంతమ్మ చెప్తుంది. సరే నారాయణరావు గారు, ఇంతకీ అక్షయ్ ఎక్కడా అని అవని అడుగుతూ ఉంటుంది. అక్షయ బంటికి భోజనం తీసుకొని స్కూల్కి వెళ్ళిందమ్మా అని పూజారి గారు చెప్తారు. సరే అండి, నేను బయలుదేరుతాను అని అవని అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఏమండి, అక్షయ జన్మ రహస్యం ఎక్కడ అవనికి చెప్పేస్తారో, తన తల్లికి మరణగండం అని అమ్మవారు చెప్పిందని మీరే చెప్పారు కదా, అవనికి తొందరపడి చెప్తారేమోనని తెగ కంగారు పడిపోయాను అని శాంతమ్మ అంటూ ఉంటే, నాకు కూడా ఆ విషయమే గుర్తొచ్చి ఆగిపోయాను శాంత అని పూజారి గారు చెప్తారు. అక్షయ్ గురించి అవని చాలా బాగా ఆలోచిస్తుందండి అని చెప్పి శాంతమ్మ అంటుంది. అక్షయ్ను కన్న తల్లి ఎక్కడ ఉందో ఏంటో అని పూజారి గారు శాంతమ్మ ఇద్దరు కూడా అనుకుంటూ ఉంటారు. ఇక శౌర్య వాళ్ళు స్కూల్లో ఆడుకుంటూ ఉంటారు. అక్షయ బంటూకి బాక్స్ తీసుకొని స్కూల్కి వస్తుంది. ఏయ్, నువ్వేంటి ఇక్కడికి వచ్చావు అని చెప్పి శౌర్య అడుగుతుంది. బంటికి బాక్స్ తీసుకొచ్చాను అని అక్షయ్ చెప్తుంది. నీలాంటి వాళ్ళు ఈ స్కూల్లో అడుగు పెట్టడానికి వీల్లేదు అని శౌర్య అంటుంది. నాలాంటి వాళ్ళంటే అని అక్షయ్ అడుగుతుంది. అంటే నీలాంటి దొంగలు ఇక్కడికి వచ్చారనుకో, మిగతా పిల్లలంతా కూడా నీలాంటి దొంగ అలవాట్లే అలవాటవుతాయి అని శౌర్య చెప్తుంది. అయితే స్కూల్లో పిల్లలందరూ నీ సవాసం పట్టకుండా ఉండాలి అని చెప్పి అక్షయ్ చెప్తుంది. ఏయ్, ఎందుకే అలా అంటున్నావు, నా సవాసం ఎందుకు పట్టకూడదు అని శౌర్య అడుగుతుంది. ఎందుకంటే గుడిలో ముక్కు పుడకను దొంగతనం చేసింది నువ్వేనని నాకు తెలుసు, కానీ ఆ విషయం అందరి ముందు చెప్తే అక్కడ పోయేది నీ పరువు కాదు, పెద్దావిడ పరువు, మీ కుటుంబ పరువు ఊరి జనం అందరి ముందు పోతుందని ఆ విషయం తెలిసి కూడా నేను కామ్గా ఉన్నాను. అలాంటి పనులు చేస్తే ఏదో ఒకరోజు తప్పకుండా శిక్ష పడుతుంది. ఇకనైనా మారు, మంచిగా ఉండు అని అక్షయ్ చెప్తుంది. ఏయ్, నువ్వేంటే నాకు నీతులు చెప్తున్నావు అని శౌర్య అంటుంది. మంచి మాటలు చెప్పడం నా ధర్మం, నేను చెప్పాను. ఈసారి ఇలాంటివే రిపీట్ అయ్యావనుకో నిన్ను ఎదిరించడానికి కూడా వెనకాడను. తప్పైపోయిందని అమ్మవారికి నమస్కారం చేసుకో, తప్పకుండా నిన్ను క్షమిస్తుంది అని అక్షయ్ చెప్తుంది. ఇదంతా దూరం నుంచి నిహారిక వింటూ ఉంటుంది. నిహారిక, శౌర్య అక్షయ్ మాటలు విని షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.